అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడే గుంటూరులో ఇక్కడ చాలా దగ్గరలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నాను. మేము ఉండేది కూడా నివాస గృహం దగ్గరలోనే, కృష్ణా పార్క్ ఎదురు ఉండేది. అప్పుడు ఈ స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఈ గుడికి కూడా చిన్నప్పుడు కూడా వస్తుండేవాడిని చాలా సంవత్సరాలుగా. డీజీపీ అయినా ఖచ్చితంగా మళ్ళీ పాత రోజులు గుర్తు చేసుకుంటూ ఆదివారం రోజు ఇట్లా లక్ష్మీనారాయణ స్వామి ఆలయం దర్శించుకోవాలని, తర్వాత ఆఫ్కోర్స్ వెంకటేశ్వర స్వామి గుడి అయితే తర్వాత వచ్చింది అనుకోండి. మేము చిన్నప్పుడు అయితే ఇదే ఉండేది. ఈ మధ్యకాలంలో దాన్ని పునర్నిర్మించారు. అప్పుడు పునర్నిర్మాణం జరిగినా కూడా వచ్చి చూసి వెళ్ళాను నేను ఒకసారి. చాలా బాగా జరిగింది రీకాన్సిక్రేషన్, అదంతా కూడా మంచిగా జరిగింది కాన్సిక్రేషన్. అప్పుడు ఉన్నదానికన్నా చాలా వైభవంగా పెద్దగా తయారైంది. అందుకని వచ్చి మళ్ళీ అప్పుడు కూడా దర్శించుకోవడం జరిగింది. సో డీజీపీ పదవి తీసుకున్నాక మళ్ళీ ఒకసారి స్వామివారి ఆశీర్వాదం కోసం మేము మా కుటుంబ సభ్యులంతా చాలా రెగ్యులర్గా వచ్చి ఉండేవాళ్ళం చిన్నప్పుడు. అందుకని దానికోసం రావడం జరిగింది. ముఖ్యంగా పోలీసింగ్ పూర్తిగా అభివృద్ధి చేస్తాం, మంచిగా ఇంప్రూవ్ చేస్తాము. ముఖ్యంగా సిటిజన్ సెంట్రిక్గా పోలీసింగ్ ఉంటుంది, సిటిజన్ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది. పౌరులకి మరింత మెరుగైన సేవలు అందించి, పోలీస్ సేవలు అందించి ప్రజల మన్ననలు పొందడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాము. అన్నిటికన్నా మించి మా పని అంతా కూడా పనితీరు అంతా పారదర్శకంగా ఉంటుంది. సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ అనేవి జరుగుతాయి. అదేవిధంగా ప్రజలందరికీ జవాబుదారీతనంగా పోలీసులు పనిచేయాలని చెప్పి నేను ఛార్జ్ తీసుకుంటుందనే మా ఎస్పీలందరికీ సిపిలందరికీ చెప్పడం జరిగింది. పూర్తిగా మేము అకౌంటబిలిటీ అంటే ప్రజలకి జవాబుదారీతనంగా ఉండే విధంగా పోలీసింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఎంత థ్రెట్ ఉంది అంటే అసెస్ చేసి దాని ప్రకారం సెక్యూరిటీ కొనసాగించడం, తగ్గించడం, పెంచడం అని జరుగుతుంది. అంటే మేము అనుకునేది ఏంటంటే కొంతకాలంగా పోలీసింగ్లో కొన్ని మాకు మా వర్కే తీసుకున్నట్లయితే ఇంతకుముందు ఉన్నటువంటి కొన్ని అది మెయింటెనెన్స్ లేకనో కొన్ని కొన్ని మూతపడిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా ఫింగర్ ప్రింట్స్ యూనిట్స్ అయితేనేమి, మా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ముందు ఉండేది. అంటే ఎవరైనా బయటికి వెళ్తున్నట్లయితే మాకు బయట ఊళ్ళకి వెళ్తున్నప్పుడు ఇల్లు తాళం వేసుకు వెళ్తున్నప్పుడు మాకు చెప్తే మేమే పోయి ఉచితంగా ఒక సర్వీస్ ఇచ్చేవాళ్ళం. LHMS మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా కొంత మూతపడినాయి. ఈ విధంగా అవన్నింటినీ ఇంప్రూవ్ చేసి వాటికి ఏదైనా మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ ఉన్నట్లయితే మొత్తం కట్టి ప్రజలకి అందుబాటులోకి పోలీసింగ్ తీసుకొస్తాం అనేటువంటి ఆలోచన ఒకటైతే, రెండవది పోలీస్ యొక్క ఒక విధంగా మా కింది స్థాయి ఉద్యోగుల బాగోగులు చూసుకోవడం అనేది కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. సో దాన్ని కూడాను పోలీసు సంక్షేమం, పోలీసు ఉద్యోగస్తుల సంక్షేమం కోసం ప్రత్యేక దృష్టి సారిస్తాం. అట్లే శాంతి భద్రతలు కానీ నేర పరిశోధన కానీ అన్నీ కూడా చాలా సైంటిఫిక్గా ఎవిడెన్స్ ప్రకారం చేయడం జరుగుతుంది. ఏది జరిగినా కూడాను పూర్తిగా ఎవిడెన్స్ ప్రకారం చేసే విధంగా చేస్తాము. అదేవిధంగా అన్ని పట్టణాలు, అన్ని నగరాల్లో కూడాను పోలీసింగ్ ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తాం.